కొద్దిగా సీరియస్ యాక్షన్ ఉంటది మళ్ళీ నువ్వు తర్వాత బాధపడద్దు సరే వాళ్ళు కూడా పెట్టద్దాం అని చెప్పారే పాతవే పెట్టితే మేము పెడతాము వాళ్ళు పెట్టద్దు కాబట్టి మేము పెడతాన్నాము కాబట్టి వాళ్ళు కూడా పెట్టొద్దు మేము పెట్టము ఆ నువ్వు అట్లా పెడితే ఏం తామి నీ మొత్తం నువ్వు కాంగ్రెస్ ను విమర్శిస్తున్నట్టే ఉన్నది మరి ఇక్కడ రేవంత్ రెడ్డి సోనియా గాంధీ కాంచి విమర్శించినట్టు పెడుతున్నావు మరి నువ్వు రేవంత్ రెడ్డి సోనియా గాంధీ వాళ్ళు ఏం లేదు నువ్వు అని గత కొడుకు ఎదుగుతాయ్ నీకున్నాము ఆపడు ఎందుకు ఆపరన్నాడు ఆపాడు మేము కూడా పాటి తరపున పెట్టలేము కదా మరి నీకు అయితే మాత్రం ఎవరి అడుగుతున్నావు ఏంటిదా ఏమైతుందన్నా ఏమన్నా అయితే సరే చూద్దాం తి అన్న అంత ఓకేత ఆ ఓకే ఓకే సరే నం అన్న నేనే వస్తా పట